Hi hello. So ఈ మంత్ లాస్ట్కి రిలీజ్ అవుతున్న Kingdom movie గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇది చాలా ప్రెస్టేజ్ మూవీ. సో ఎందుకంటే gowtam tinnanuri ఫస్ట్ సినిమా మళ్ళీ రావా, సెకండ్ సినిమా నానితో జెర్సీ సినిమా. ఆ సినిమా కల్ట్ క్లాసిక్గా దాదాపు 2 నేషనల్ అవార్డు వచ్చాయి. ఒకటి ఎడిటింగ్ వైజ్కి, ఒకటి టెక్నికల్ టీమ్కి వచ్చింది. సో ఆ తర్వాత హిందీలో జెర్సీ తీశాడు షాహిద్ కపూర్తోని. ఆ సినిమా అనుకున్నంత స్థాయిలో ఆడలేదు. ఆ తర్వాత రామ్ చరణ్తో తీద్దాం అనుకున్న సినిమా అది ఆగిపోయిందంటే మళ్ళీ ఉండవచ్చు ఫ్యూచర్లో, మనకు తెలియదు. సో ఆ కథ ఇది కాదు, ఇది వేరే కథ. ఇది Vijay Deverakonda కోసం జరిగింది. సో సూర్యదేవర నాగవంశి ప్రొడక్షన్ నుంచి వచ్చింది. సో ఈ సినిమా భారీ బడ్జెట్తో రూపొందుతుంది. ఈ సినిమాకు 100 మ్యూజిక్, ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుందని అనిపిస్తుంది. సో ఎమోషన్తో ఉన్న ఈ సినిమా. కానీ చాలామంది అర్జురెడ్డి, పెళ్లి చూపులు, గీతా గోవిందం, ఆ తర్వాత అన్నీ ఫ్లాప్లే. డియర్ కామ్రేడ్, మోస్ట్ లవర్ అది ఫ్లాపే. టాక్సీ వాలా పెద్ద హిట్ కాలే, ఖుషి హిట్ కాలే, లైగర్ హిట్ కాలే, ఫ్యామిలీ మ్యాన్, ఫ్యామిలీ స్టార్. సో ఇవన్నీ సినిమాలు ఫ్లాప్ అయినాయి. సో కావాలనే టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు. రీసెంట్గా ప్రొడ్యూసర్ కూడా చెప్పాడు, అసలు Vijay Deverakonda ఎందుకు టార్గెట్ చేస్తున్నారో నాకు అసలు తెలియటం లేదు, ఆయన ఏం తప్పు చేశాడు, ప్రతిదీ ఆయన అతన్ని టార్గెట్ చేస్తున్నారు కావాలని. సో నాకు కూడా అనిపిస్తుంది అతన్ని తొక్కేయాలని చూస్తున్నారని. ఎందుకంటే షార్ట్ టైంలో అంటే అర్జున్ రెడ్డితో ఓవర్ నైట్ స్టార్ అయిపోయిండు. సో అందుకే చాలామంది అతని మీద ట్రోలింగ్ అని ఇవన్నీ చేస్తున్నారు. సో ఈ Kingdom movie డెఫినెట్గా హిట్ కావాలి. ఈ సినిమా హిట్ అయితే ట్రాక్లోకి రావడం జరుగుతుంది. ఈ సినిమా హిట్ అయితే ఇది అర్జున్ రెడ్డిలో ఎలా ఉంటాడో Vijay Deverakonda అలాంటి ఇంటెన్స్ ఈ సినిమాలో ఉంటుందని నిన్న ట్రైలర్ లాంచ్లో చెప్పారు. సో ట్రైలర్ మాత్రం బాగుంది, ఇది ఒక డిఫరెంట్ వరల్డ్ అని చెప్పారు. మ్యూజిక్ లాస్ట్ 30-40 మినిట్స్ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది, దీనికి అనిరుద్ చెప్పాడు. సో ఈ సినిమా డెఫినెట్లీ మ్యూజికల్గా బాగుంటుంది, సినిమా కూడా వేరే లెవెల్లో ఉంటుంది. నాకు తెలిసి ఈ సినిమా సక్సెస్ అయితే బెస్ట్. కానీ ఈ సినిమా కావాలని ట్రోలింగ్ చేసిన, మిక్స్డ్ టాక్ తెచ్చిన, నెగిటివ్ రివ్యూ రాసినా కూడా ఈ సినిమా ప్రభావం పడుతుంది డెఫినెట్గా. So first most important. So one day ఎలాగో బుకింగ్ జరుగుతాయి, కానీ సినిమా నెగిటివ్ టాక్ కావాలని చేస్తే మాత్రం సినిమా నష్టాల్లో పోతుంది. హిట్ అయితే ఇంకో సినిమా వస్తుంది. సో మరి చూడాలి, Vijay Deverakonda ఫుల్ కాన్ఫిడెంట్తో ఉన్నాడు ఈ సినిమా. సందీప్ రెడ్డి వంగ కూడా ఈ సినిమా వేరే లెవెల్లో ఉందని చెప్పాడు. మరి కావాలని అన్న ఈ సినిమాని జనాలు సో తొక్కేస్తారా లేకపోతే ఎంకరేజ్ చేస్తారా చూడాలి. సో ఈ సినిమా మాత్రం బాగుంటుంది అనిపిస్తుంది. సో డెఫినెట్గా నచ్చితే మీరు చూడండి, లేకపోతే లేదు. కానీ కావాలని నెగిటివ్గా చేయకండి. సో ఎవరిదైనా money is money, okay. So ఎందుకంటే లైగర్ సినిమాలో Vijay Deverakonda ఎక్కువ మాట్లాడని చెప్పేసి చాలా ట్రోలింగ్ జరిగింది. దానివల్ల లైగర్ ఫ్లాప్ అయిందని చెప్పారు. ఓకే, కానీ ఇప్పుడు అలా ఏం లేదు, అంత నార్మల్గా మాట్లాడుతున్నాడు. సో సినిమా బాగుంటే డెఫినెట్గా హిట్ అవుతుంది. సో ఫ్లాప్ అయితే ఎవరు ఏం చేయలేము, అందరు హిట్ కావాలని కోరుకుంటారు, హిట్ సినిమా తీయాలని అనుకుంటారు. సో ఫ్లాప్ అయితే ఏం చేయలేము. సో ఇది Kingdom movie డెఫినెట్గా ఇది ఒక న్యూ విజయ్ దేవరకొండకు లాంచ్ అని చెప్పాలి. అర్జున్ రెడ్డి తర్వాత మధ్య మధ్యలో ఏ సినిమా తీసినా అర్జున్ రెడ్డి లుక్ అది ఉంది ఇది ఉందని కామెంట్ చేశారు. ఈ సినిమా డిఫరెంట్ గెటప్తో ఉంది. పోలీస్ ఆఫీసర్ కూడా జైల్లో అలా సత్యదేవ్ అన్న క్యారెక్టర్గా. సో చూడాలి మరి ఇది ఏ లెవెల్లో ఉంటుందో. డెఫినెట్గా మనం ఆ టీంకి ఆల్ the best చెప్దాం. డెఫినెట్గా ఆ సినిమా మీరు చూడండి, నచ్చితే మళ్ళీ చూడండి. Thank you. జై హింద్.